పేరండి, మీ పేరండి?
శుభాకర్.
ఏంటి ప్రజెంట్ గవర్నమెంట్ ఎలా ఉంది? ఏ గవర్నమెంట్ వస్తే?
ప్రజెంట్ గవర్నమెంట్ అయితే మధ్యతరగతులకి ఏదో మంచి చెడు చూస్తున్నాడు, అన్నీ పర్లేదు. ఇక్కడ సమస్య ఏమిటంటే రోడ్లు ఒకటి బాగోలేదు అంటున్నారు. అన్ని నిధులు అందుతున్నాయి, చిన్న పెద్ద అన్ని తర అందరికీ సమానంగా అందుతున్నాయి. వీళ్ళు వేరే కష్టాలు వేరే కష్టాలు లేకుండా అందరికీ అందు అందుబాటులో అందుతున్నాయి. డైరెక్ట్గా అకౌంట్లో ఎవరు వేస్తారండి? అవునా కదా? అది మనం కోరుకునేది.
మీ ఎమ్మెల్యే ఎవరండి?
అయ్ మా ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప నూజివీడు.
నూజివీడు. ఓకే, ఆయన పనితీరు ఎలా ఉంది?
పనితీరంటే అందరికీ ఎలా ఉందో అలాగే ఉంది, పర్లా.
నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు?
తెలీదు ఎవరో ఎవరి ఉద్దేశం ఎలా ఉందో ఎవరికి తెలిసింది, ఓటింగ్ ఎలా తెలిసింది, ఎవరు వస్తే వాళ్ళే ముఖ్యమంత్రి. జనాలు తెలుస్తారు, మనం తెలం కదా, ఒకళ్ళ ఒకళ్ళ వల్ల కాదు కదా అది.
ఉమ్. ఓకే,
అంతా మాకై మాకైతే గవర్నమెంట్ ద్వారా ఏ నిధి రావట్లా, కానీ పర్లా నాకు తప్ప వేరే వచ్చే వాళ్ళకే వాళ్ళు
మీ మీరు ఏ గవర్నమెంట్ వస్తుందని మీ అభిప్రాయం?
అభిప్రాయం ఎలా చెప్పగలుగుతారు? ఇప్పుడు కొంతమంది ఏమో ఈయన పాలన నాకు దక్కలా, నాకు గవర్నమెంట్ ఫండ్స్ ఏమో రాలా, రాని వాళ్ళు ఏమంటారు, ఈ గవర్నమెంట్ ఎందుకు, ఇంకో గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అంటారు. మాకేంటంటే పర్లేదు బాగానే ఉంది, రా వచ్చేవాళ్ళకి వస్తుంది అని మా ఉద్దేశం. చాలామందికి వస్తున్నాయి కదండి.
మూడు రాజధానులు అంటున్నారు, మూడు రాజధానిపై
మూడు రాజధానులు మూడు ప్రాంతాలు డెవలప్ చేయటం. మూడు రాజధానులు అంటే ఎక్కడైనా ఎక్కడైనా అప్పుడు తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు ఒకసారి డెవలప్ చేశాడు, అది తప్పు కదా.
ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాల్లో ఎక్కడ కూడా మరి డెవలప్ ఒక ఒక్కసారి కూడా రాజధాని ఏర్పాటు చేయలేదు.
ఏ ముఖ్యమంత్రి ఎక్కడ ఎలా చేస్తారు? ఆ ఆ రోజుల్లో పాతిక ముప్పై సంవత్సరాల యాభై అరవై సంవత్సరాల క్రితం ఆంధ్ర విడిపోయింది హైదరాబాద్ మద్రాసు నుంచి. అప్పుడే ఇప్పుడు వరకు డెవలప్ చేయలే కలిసి ఉండంగా. అట్లాగే నిదానంగా అయింది, ఇప్పుడు ఇప్పుడే అవ్వదు కదా అది.
మీ పేరేంటి?
ఈశ్వరరావు అండి.
ఏంటి మీకు స్థానికంగా సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఎలా ఉంది ఈ గవర్నమెంట్ ఎలా ఉంది?
ఈ గవర్నమెంట్ వల్ల నాకైతే ఈ గవర్నమెంటే పద్ధతి నచ్చింది నాకు.
మీ ఎమ్మెల్యే ఎవరు?
పేద పేద ప్రజలు అనేవాళ్ళు పట్టించుకుంటున్నారు. అదే చంద్రబాబు నాయుడు హయాంలో క్యాస్ట్ ఫీలింగ్ కమ్మవారు తప్ప ఎవరు బాగుపడలే. నాకు తెలిసి లేబర్ అనేవాడు ప్రతి ఒక్కరికి న్యాయం చేశాడు. కాకపోతే ఏంటంటే మాకు ఇప్పుడు వచ్చి మేము పాతిక సంవత్సరాలు అవుతుంది విజయవాడలో, సొంత ఇల్లు లేదు. అందరికీ కూడా కల్పిస్తే బాగుంటుంది. ఆ ఉన్న వాళ్ళకి వస్తున్నాయి, లేనోడికి లేదు. మా
మీకు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏమైనా వస్తున్నాయా?
వస్తున్నాయండి.
ఏమొస్తుంది?
మాకు అమ్మఒడి పడింది మూడు సార్లు, డ్వాక్రా రుణమాఫీ పడింది.
మళ్ళీ ఇదే గవర్నమెంట్ రావాలని ఎందుకు కోరుకుంటున్నారు?
ఎలాంటి సం ఏదైనా మంచి చేస్తున్నారు కాబట్టి నాకు ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నాను నేనైతే.
ఎక్కడ మీరు లోకలేనా?
లోక ఎనికేపాడు అండి, మాది ఎనికేపాడు.
వెనకే
కట్ట కాలువ కట్ట మీద ఉంటాం, రవేశ్ కాలువ కట్ట మీద. సొంత ఇల్లు లేవు, సొంత ఇల్లు కావాలి. అది ఎవరైనా ప్రభుత్వం ద్వారా ఇంకా వస్తాయని ఆశ ఆశిస్తున్నా. అది.
జగన్ గవర్నమెంట్ బాగానే ఉంది.
మీ పేరేంటన్నా? మీ పేరేంటన్నా?
నా పేరు పడాల సుదర్శన్ రావు.
ప్రస్తుతం గవర్నమెంట్ ఎలా ఉంది? మీ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే స్థానికంగా సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఆయన చేసిన ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి ఏంటి?
అందరికీ చేదోడు వదోడుగా ఉంటాడు ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు.
ఉమ్.
ప్రస్తుతం గవర్నమెంట్ బాగానే ఉంది.
ప్రస్తుతం ఎం బ- మరి మల్లాది విష్ణుకి టికెట్ లేని పరిస్థితి. వెల్లంపల్లి శ్రీనివాసరావు కొత్త అభ్యర్థి ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఆయన పనితీరు ఎలా ఉండబోతుంది? ఆయన చేసిన అదే ఆయన గారు పక్కన నియోజకవర్గం నుంచి వచ్చిండు. ఇక్కడ బోండా ఉమ స్థానికుడు. ఎవరు వస్తారనుకున్నారు? ఎవరు డెవలప్మెంట్ ఎలా ఉంది?
వెల్లంపల్లె వస్తాడండి.
వెల్లంపల్లి వస్తారా? ఎందుకు ఎందుకు వెల్లంపల్లి వస్తే ఏ విధంగా వస్తారంటారు?
ఏ విధంగా వస్తాడంటే మనం చేసిన సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా, దాని మీద వస్తాడని.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆయన పనితీరు మనకు తెలియదు. ఈ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో చేస్తున్నాడు కాబట్టి వెల్లంపల్లె వస్తాడు.
ఉమ్. ఫైనల్గా గవర్నమెంట్ ఏది వస్తుంది? ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది? ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు?
గవర్నమెంట్ ఏది వస్తుందనే చెప్పలేము. జగన్ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది.
అదే జగన్ గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ఏమైనా ఇస్తున్నారా? సంక్షేమ ఏ ఎందువల్ల జగన్ గవర్నమెంట్ వస్తే మళ్ళీ బాగుంటుంది?
సంక్షేమ పథకాలు ఉన్నాయి కాబట్టి పరిపాలన బాగుంది.
ఉమ్. అంటే మూడు రాజధానులు అంటున్నారు. ఎక్కడా కూడా ఇప్పటి వరకు ఎటువంటి డెవలప్ చేయని పరిస్థితి కూడా ఉంది. దానిపై మీ
రాజధానులు అనేది ఈరోజు రేపు ఎల్లుండో డెవలప్మెంట్ అయిపోవుగా.
ఉమ్,
ఒకరోజు రెండు రోజుల సంవత్సరంతో రాజధానులు ఎప్పుడూ డెవలప్మెంట్ అవ్వాలా?
ఉమ్,
మన హైదరాబాద్లో రాజధాని పెట్టామంటే పది రోజులకి అయిపోయిందా, ఐదు రోజులకి అయిపోయిందా, సంవత్సరంకి అయిపోయిందా?
ఉమ్.
ఈ రోజుకి ఈరోజు ఏది అయిపోదు, చేస్తుంటారు.
నెక్స్ట్ మళ్ళీ ycp గవర్నమెంట్ వస్తే బాగుంటుంది. ఇదే గవర్నమెంట్ వస్తే బాగుంటుంది.
జగన్ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది.
ఓకే.